సలహా కాదు సాయం చెయ్యని ఒక పక్షి తన నోటితో సముద్రంలో నీళ్ళన్నీ తీసుకొచ్చి బయట పోస్తుందంట. బయట పోస్తుందంట. నీకేమన్నా పిచ్చా, నీ జీవితం అంతా పోసినా నువ్వు పోయలేవు అన్నదంట వేరే పక్షి వచ్చి. అలా కాదు, సముద్రం నా పిల్లల్ని మింగేసింది, నేను నీళ్ళన్నీ బయట పారబోయాల్సిందేను అని చెప్తే, సలహా కాదు సాయం చేయండి అనేటప్పటికీ సలహా కాదు సాయం చేయండి అని పక్షులన్నీ వచ్చి పడ్డాయంట. పక్షులన్నీ వచ్చి పడేటప్పటికి ఈలోపు గరుడు విష్ణుమూర్తి వాహనం కదా, విష్ణుమూర్తితో నేను కూడా వెళ్ళాలి అన్నంట. నువ్వు వెళ్తే నాకెట్లాగు అని అంటే సలహా కాదు సాయం చెయ్యి అన్నదంట గరుడు కూడా విష్ణుమూర్తిని. అప్పుడు విష్ణుమూర్తి కూడా దిగాల్సి వచ్చిందంట. విష్ణుమూర్తి దిగే వచ్చేటప్పటికి అప్పుడు భయపడిపోయి సముద్రుడు వాళ్ళ పిల్లల్ని వాళ్ళకి ఇచ్చాడంట. అందుకని మన ఇంటి పక్కన కానీ ఎక్కడైనా ఉంటారు సలహాలు ఇచ్చేవాళ్ళు, ఎవరితోనైనా చెప్పండి సలహా కాదు సాయం చేయండి అని. పక్కన వాళ్ళు సాయం చేస్తే ఎంతటి అలింగాని పనైనా సాధ్యమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.